దేవుని ఘనమైన పరిశుద్ధ నామములో నా ప్రియమైన సహోదరి సహోదరులకు క్రీస్తు యేసు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరు బాగున్నారండి? మీ జీవితాల్లో దేవుడు బలమైన కార్యాలు జరిగించునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. ఎవరైతే లైవ్ వీక్షిస్తున్నారో నాయన, వారి జీవితంలో వారి సమస్యలు, వారి కష్టములు, వారి ఇబ్బందులు, వారి కన్నీటిని జ్ఞాపకం చేసుకోండి. మీ నామములో వారి వారి సమస్యల నుంచి సంపూర్ణంగా విడిపించండి. ఇంతవరకు మా జీవితంలో చేసిన ప్రతి కార్యముకై స్తోత్రాలు, ప్రతి మేలుకై స్తోత్రాలు. మమ్ముని పరిచర్యను ప్రేమిస్తున్న ప్రతి కుటుంబం యేసు నామములో దీవించబడునుగాక. బలమైన కార్యాలు వారి జీవితంలో జరిగించమని, మహిమను పొందమని, రోగులైన వారిని స్వస్థపరచని. అయ్యా, క్యాన్సర్తో, lungs problem, heart problem, kidney సమస్య, తలలో సమస్య, ఎలర్జీ, అయ్యా ఫీవర్, ఆయాసము, దగ్గు, ఎటువంటిదైనా మీరు పొందిన దెబ్బల చేత స్వస్థత నాయన. అలాగే తండ్రి, అంతేకాదు ప్రభా, అన్నిటికంటే ప్రాముఖ్యమైనది మీ రక్తములో కడిగి వారి ప్రతి పాపాన్ని, శాపాన్ని తొలగించమని వేడుకుంటున్నాం. సమృద్ధిని దయచేయండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని కీర్తనకారుడు అన్నట్టుగా వారి జీవితంలో లేమి, దారిద్ర్యం యేసు నామములో తొలగిపోనుగాక. మీ నామములో తండ్రి అనేకమైన అద్భుతాలు ఇంతవరకు జరిగించినందుకు స్తోత్రాలు, జరిగించబోతున్న కార్యాలకే వందనాలు. అతన్ని బలపరచమని, దీవించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you. మరొకసారి లైవ్లో పార్టిసిపేట్ అవుతున్నా మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాలు. హైదరాబాద్ ప్రాంతానికి ఒకవేళ చెందిన వారు అవుతే every Sunday 9 o'clock to 11 o'clock వరకు బెత్లహేమ్ స్కూల్, మల్కాజ్గిరి, మల్లికార్జున్ నగర్, లేదా హనుమాన్పేట్ క్రాస్ రోడ్, గోపాల్ నగర్ అని కూడా అంటారు. అక్కడ బెత్లహేమ్ స్కూల్లో ఎవ్రీ సండే చక్కటి ఆరాధన జరుగుతుంది. మాతో కూడా మీరు కూడా కలిసి పాడచ్చు, ఆరాధించవచ్చు, జాయిన్ అవ్వచ్చు, లోతైన ఆత్మీయ అనుభవంలోకి మనమందరం వెళ్ళవచ్చు. ప్రభు అలాగా మిమ్మను మీ కుటుంబాన్ని దేవుడు దీవించనుగాక. మరి అనేక పాటలు పరిశుద్ధాత్మ సాయం ద్వారా వ్రాసిన పాటల్లోంచి అనేక సార్లు లైవ్లో పాడుతున్న పిల్లల వాటిని మరి మరొకసారి పాడాలని కోరుకుంటున్నా. మరి నాతో పాటు కలిసి మనమందరం కలిసి ఆరాధిద్దాం. మనందరికి తెలిసిన పాట సహాయకుడు అనే పాట.
సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. కొండల తాటు కన్నులేతుచున్నా, కొండల తాటు కన్నులేతుచున్నా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. ఆపదలోనే వెదకుచున్నా, ఆపదలోనే వెదకుచున్నా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము.
అవును, ఒకవేళ ఎటువంటి సహాయం లేక వేదన చెందుతున్న ప్రభు మీ జీవితాల్లో బలమైన కార్యాలు చేయునుగాక, తన సహాయాన్ని మీకు అందించునుగాక.
శ్రమలలోనే వేచియున్నా, శ్రమలలోనే వేచియున్నా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము, సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము, మీ వలనే నాకు సహాయము, మీ వలనే సహాయము, సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము, మీ వలనే సహాయము. మంచిదండి, చాలా మంచిది. మరి ఇది చాలా సంవత్సరాల క్రితం వ్రాసిన పాట. కొన్ని కొన్ని కష్టాలు, శ్రమల మధ్యలో పరిశుద్ధాత్మ సహాయం ద్వారా వ్రాసిన పాటలు అనేకమున్నాయి. వాటిలో అప్పుడప్పుడు కొన్ని మీకు అందించగలుగుతున్నాను. మరి వర్షిప్లో నేను చేసే ఆరాధనలు, అనుదిన ఆరాధనలు, అలాగే మేము వెళ్తున్న మందిరములు, మరి వాటిని నిత్యము కూడా పాడుతున్నాం. మంచిది, అలాగా మీరు కూడా నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి మీ జీవితంలో దేవుడు బలమైన కార్యాలు జరిగిస్తున్నందుకు నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. కొంతమంది సాక్ష్యం ఇస్తున్నారు, కొంతమంది సాక్ష్యం ఇవ్వలేకపోతున్నారు. వారి జీవితంలో పొందిన మేలు కార్యములు, మరి ఎప్పుడైతే మనం మన జీవితంలో ఏదైతే మేలు పొందుతామో దాన్ని తిరిగి సాక్ష్యంగా చెప్పాలా. అందుకే బైబిల్ అంటుంది ప్రకటన గ్రంథములో, యేసు రక్తాన్ని బట్టి వారు ఇచ్చిన సాక్ష్యమును బట్టి సాతాను జయించిరి. ఎప్పుడైతే మన జీవితంలో ఏదైనా ఒక కార్యాన్ని పొందిన తర్వాత దేవుని దగ్గర నుంచి దాన్ని సాక్ష్యంగా చెప్పాలా. చాలామంది సిగ్గుపడతారు, భయపడతారు. అనేకులు నా వాయిస్ వింటారేమో, లేదా యూట్యూబ్లో వేస్తారేమో, లేదా నేను లైవ్లో కనబడతానేమో, లేకపోతే నా ఇంటి వారికి తెలుస్తుందేమో అని ఈ విధంగా పొందిన మేలుని చెప్పడానికి అనేకులు సిగ్గుపడతా అంటారు. కొన్నిసార్లు నెగ్లెక్ట్ కూడా చేస్తారు. అలా చేయొద్దు. ప్రభు చేసిన కార్యాలని మరుగు చేయొద్దు, దాచిపెట్టద్దు. వాటిని ఎంత సంతోషంగా మనం వివరిస్తామో ప్రభు ఇంకా ఇంకా మీ జీవితాల్లో దేవుని కార్యాలు చూస్తారు. అటువంటి కృప, అటువంటి కార్యాలు మీ జీవితంలో జరిగించునుగాక. మన టాపిక్లోకి వెళ్తుందండి. నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నిజమే. మరి ఇక్కడ ఒక స్పెసిఫిక్ వర్డ్ మాట్లాడుతున్నాను, చాలా ప్రాముఖ్యమైన మాట.
మన కుటుంబంలో విశ్రాంతి, శాంతి ఉండాలంటే మనం ఒక్కరమే కాదు, మనతో పాటు భార్య, పిల్లలు, మన కుటుంబం అంతా కూడా పీస్ఫుల్గా, పీస్ఫుల్ మైండ్. లేకపోతే ఏ అలజడి, ఏ ఒత్తిడి, ఏ కంగారు, ఏ తొందర, ఎటువంటి గలిబిలి లేనప్పుడు విశ్రాంతిగా ఉంటాం. ఎవరికి ఏ వ్యాధి వచ్చినా, ఏ బాధ వచ్చినా కుటుంబం అంతా అలజడి చెందుతుంది, కలవరపడుతుంది, భయపడుతుంది. ఇంకొక మాటలు చెప్పాలంటే సమాధానాన్ని కోల్పోతాం. కనుక సమాధానం మనం ఎప్పుడు కూడా కోల్పోదు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడినట్టుగా నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలగజేస్తారంట. ఇక్కడ చాలా చక్కగా ఒక టాపిక్ మాట్లాడుతున్నాను, పిల్లల గురించి మాట్లాడుతున్నాను. చూడండి, కుటుంబంలో మరి ముఖ్యంగా పెద్దలు అంటే కొంచెం ఏదైనా జరిగినా కానీ కొన్ని సందర్భాలు చెప్పుకుంటాము, చెప్పుకోము. కానీ పిల్లలకి ఏదన్నా కలిగిన వెంటనే మనం చాలా కంగారు పడతాం, విచారపడతాం, సమాధానాన్ని మనం కోల్పోతాం. యెషయా గ్రంథం 54:13 వచనం చూస్తే, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. మరొకవేళ వ్యాధిగ్రస్తులైన, అనారోగ్యమైన, లేకపోతే వారికి ఏదైనా కలిగిన స్కూల్లో కానీ, వారు వెళ్తున్న పాఠశాలలో కానీ ఏదైనా జరిగినప్పుడు వెంటనే మనం కంగారు చెందుతాం. అది కాలేజ్ కావచ్చు, స్కూల్ కావచ్చు, వారు చదువుకున్న ప్లేస్, వారు ఉంటున్న స్థలములో ఒకవేళ నీకు నీ పిల్లలు దూరంగా ఉండి చదువుతున్నారేమో, అలా ఉన్నప్పుడు అక్కడ కొంచెం నీళ్ళు బాగలేదు, వాటర్ బాగలేదు, కొంచెం ఫుడ్ బాగలేదు అన్నా నువ్వు ఇక్కడ కంగారు పడిపోతా ఉంటావు, నువ్వు టెన్షన్ పడతా ఉంటావు. ఎందుకంటే మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీకంటే ఎక్కువ కూడా మీ పిల్లల మీద ఉంటుంది. ఇక్కడ చూస్తే నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు. నీకు ఉపదేశం చేయటమే కాదు, నిన్ను నడిపించటమే కాదు, నీ టోటల్ ఫ్యామిలీ నీతిలు, నీతి మార్గములు, పరిశుద్ధతలో యెహోవా చేత ఉపదేశము నొందుచు నడవాల. అందుకని నీ పిల్లలకి నేను బోధిస్తా, ఉపదేశము చేస్తా, యెహోవా చేత వారు ఉపదేశం పొందెదరు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగునంట. అంటే బ్యూటిఫుల్ ప్రామిస్, ఎంత చక్కటి ప్రామిస్. ఇక్కడ చాలా చక్కగా స్టార్ట్ చేసి ఎండ్ చేస్తున్నాడు. నీ పిల్లలందరూ అని స్టార్ట్ చేసి నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగునని దేవుడు ఎండ్ చేస్తున్నాడు ఈ ప్రామిస్లో. అంటే మన పిల్లలు దేవుని చేత బోధించబడాల, గైడ్ చేయబడాల, నడిపించబడాల. అప్పుడే సరి అయిన మార్గంలో నడుస్తారు. అది స్కూల్లో కావచ్చు, అది కాలేజీలో కావచ్చు, సొసైటీలో కావచ్చు, సంఘంలో కావచ్చు. పిల్లలు బాగుంటే కుటుంబం అంతా కూడా ఏ వరి లేకుండా, ఏ చింత లేకుండా బాగుంటుంది. ఒకవేళ వారి జీవితంలో ఏదైనా కలత కానీ, కలవరం కానీ ఏదైనా జరిగినప్పుడు వెంటనే దాని రియాక్షన్, అంటే ఒక విధంగా చెప్పాలంటే అది అందరి మీద ఆ ప్రభావం అనేది పడుతుంది. కాబట్టి ప్రభు ఏమంటున్నాడంటే, నీ పిల్లలు యెహోవా చేత ఉపదేశం పొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగునంట. విశ్రాంతి కాదు, విశ్రాంతి వేరే, జనరల్గా విశ్రాంతి వేరే, అధిక విశ్రాంతి వేరే. ఇక్కడ ప్రభు అంటున్నాడు అధిక విశ్రాంతి అంటే ఇంకొక విధంగా చెప్పాలంటే no problem, no tension, no worry. అంటే నీ పిల్లల గురించిన కలత, కలవరం, భయమే లేకుండా దేవుడు చేయాలనేది దేవుని యొక్క ఉద్దేశం. విశ్రాంతి అంటే కామన్, విశ్రాంతి కాదు, నెమ్మది కాదు. ఇక్కడ దేవుని యొక్క వాక్యములో చూస్తే అధిక విశ్రాంతి కలుగును, గ్రేట్ పీస్, గ్రేట్ కామ్. అంటే వారి జీవితంలో ఎటువంటి అలజడి ఉండదు, ఎటువంటి వ్యాధి, ఎటువంటి భయం, ఎటువంటి టెన్షన్ అనేది, ఎటువంటి కలత అనేది ఉండకుండా నీ పిల్లల జీవితంలో విశ్రాంతిని ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఎందుకు? నీ పిల్లలు ఒకవేళ బాగోలేకపోయినా నువ్వు బాగుండి, నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివి, నువ్వు ఆరాధించే వ్యక్తివి, నువ్వు స్తుతించే వ్యక్తివి, వారంతా దేవుళ్ళు అంతగా లేకపోయినా వారి యొక్క సమస్య నిన్ను ఎఫెక్ట్ చేస్తుంది. అంటే నీకు కలవరాన్ని, నీకు దిగులు, నీకు చింతను కలగచేస్తుంది. కనుక ఉపదేశము చేసి వారికి ఉపదేశం, యెహోవా చేత ఉపదేశమునందరూ నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. వారికే కాదండి, దేవుని పిల్లలమైన మనందరికీ కూడా అధికమైన విశ్రాంతిని దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఒకవేళ విశ్రాంతి లేదా? అవును, ఎల్లప్పుడూ సమస్యలైనా రెస్ట్ లేదు బ్రదర్, రెస్ట్లెస్గా ఉన్నా, రిలాక్స్ లేదు బ్రదర్. అప్పుడు ఈ పదాలు మనం ఉపయోగిస్తాం, పేరెంట్స్ ఉపయోగిస్తారు. రెస్ట్ లేదు బ్రదర్, ఉదయం లేస్తున్నా, పని చేస్తున్నా, పిల్లలకి టిఫిన్ ఇస్తున్నా, వంట చేస్తున్నా, ఉతుకుతున్నా, బట్టలు వాష్ చేస్తున్నా, తర్వాత వెళ్తున్నా, టిఫిన్ ఇస్తున్నా, మళ్ళీ పనికి వెళ్తున్నా, ఈ విధంగా రెస్ట్లెస్గా ఉంటున్నా, రిలాక్స్ లేదు. ఇటు ఇవన్నీ కాక, ఈ బర్డన్సే కాక, ఫైనాన్షియలే కాక, అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ పోతే మన జీవితంలో విశ్రాంతి లేదని మాట్లాడుతున్నాం. అలా కాదు, దేవుడు శాంతికరమైన జలముల యొద్ద నిన్ను నడిపించాలనుకుంటున్నాడు. నీ పిల్లలు యెహోవా చేత ఉపదేశం పొందుతారంట. నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగుతుందంట. ఎవరైతే ఈ దినము నుంచి శాంతి చూడలేకపోతున్నారో, విశ్రాంతి లేదు, మీ ఆత్మలో, మీ హృదయములో, మీ మనసులో సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం మీకు కావలి విశ్రాంతినిచ్చునుగాక. మరి ముఖ్యంగా మీ పిల్లల కొరకు ఎవరైతే కలవరము చెంది విచారపడుతున్నారో వారందరి జీవితంలో ఈ సందేశం అండి. మరి మీ పిల్లలకు విశ్రాంతి కాదండి, అధిక విశ్రాంతి అంట. అంటే దాని అర్థం ఏంటంటే no trouble, no fear, no tension, no worry. ఇంకొక విధంగా చెప్పాలంటే ఎటువంటి కలత లేదు. I prophesize in the name of Jesus. మీ జీవితంలో అధిక విశ్రాంతిని లైవ్ ద్వారా చూడబోతున్నారు. అవును, మీ జీవితంలో శాంతి పొందటము కాదు, విశ్రాంతి పొందటము కాదు. అంటే మీ పిల్లలు జీవిస్తున్న ప్లేస్లో, ఉంటున్న ప్రాంతంలో ఎటువంటి టెన్షన్స్ అనేటివి లేవంట. ఇక్కడ యెషయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనాన్ని చూస్తే దేవుని యొక్క వాక్యంలో ఒక మాట ఉంది. ఎవని మనసు దేవుని మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాని దేవుని యొక్క వాక్యం అంటుంది. అంటే మన మనసు ఏమవుతుందంటే అప్పుడప్పుడు పిల్లల మీదకి వెళ్ళి, పిల్లలకు జరుగుతున్న పరిస్థితుల మీదకి వెళ్ళి వెంటనే మనం ఏమవుతామంటే విచారపడతాం. ఇక్కడ అంటున్నాడు, ఎవని మనసు నీ మీద ఆనుకొనును. అందుకే అనుదినం వాక్యం మీద, దేవుని మీద, దేవుని మాటల మీద మన మనసు ఆనుకోవాలి. ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో వాన్ని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాను అని ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచున్నాడు. అవును, ప్రార్థించే నీవు, విశ్వసించే నీవు ఏమాత్రం కూడా నీ విశ్వాసంలో కదిలిపోవాల్సిన అవసరం లేదు. అపవాది వాని పరిస్థితుల వైపు నువ్వు చూడాల్సిన అవసరం లేదు. నీకే కానీ నీ కుటుంబానికే కానీ వారుంటున్న ప్లేస్, వారుంటున్న గ్రౌండ్, అనగా గ్రౌండ్ అంటే వారు జీవిస్తున్న స్థలం. నీకు దూరంగా ఉండి చదువుతున్నారా, స్కూల్కి వెళ్తున్నారా, కాలేజ్కి వెళ్తున్నారా, లేదా నీ పిల్లలు పెద్దవారై వివాహమై వేరే ప్రాంతానికి వెళ్ళారా, లేదా ఒక జాబ్ చేసుకుంటున్నారా, నీకును మీకును అలాగే మీ పిల్లల యొక్క జీవితంలో కూడా దేవుడు విశ్రాంతినివ్వాలని కోరుకుంటున్నాడు. అందుకే బైబిల్లో మనందరికీ ఈ వచనమైతే బాగా తెలుసండి. మత్తయి సువార్త దేవుని యొక్క వాక్యంలో 11వ అధ్యాయము ఒక వచనం ఉంది, మనందరం బాగా చదివే మాట. 28వ వచనం, చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేస్తున్నాను. ఎందుకు ఈ రోజులలో విశ్రాంతి లేదంటే, ఎందుకు ఈ ఫైటింగ్స్, ఎందుకు ఈ కలవరాలు, ఎందుకు ఈ అలజడి? మరి ఇప్పుడు చూస్తున్నాం ఇరాక్, అలాగే ఇస్రాయిల్, యుక్రెయిన్, రష్యా, చైనా, ఎక్కడ చూడు అన్ని ప్రాంతాల్లో ఎక్కడ చూడు విశ్రాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. ఇక్కడ అంటున్నాడు స్పిరిట్లోను బాడీలోను, అనగా మన ఆత్మీయతలోను మన అంతరంగములోను మన జీవితాల్లో కూడా విశ్రాంతిని ఇవ్వాలనుకుంటున్నాడు ఆయన. రెస్ట్ అండ్ రిలాక్స్, రిలాక్స్ ఉండాలి, అప్పుడప్పుడు రిలాక్స్ అవ్వాలి. అంటే టెన్షన్స్ని బట్టి ఇంకా టెన్షన్ అవుతాం, పరిస్థితులను బట్టి, ఇబ్బందులను బట్టి, అప్పులను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి, కుటుంబాన్ని బట్టి, భర్తను బట్టి, భార్యను బట్టి, పిల్లల్ని బట్టి, ఈ విధంగా ఏమవుతామంటే, లేదా వ్యాధులను బట్టి అనేక సమస్యలు మనకేం చేస్తున్నాయంటే వరి చేస్తున్నాయి, విశ్రాంతి లేకుండా చేస్తున్నాయి. ప్రయాసపడి భారం వస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అను నీ బర్డెన్స్, నీ వరి, నీ జీవితంలో కలత, నీ కలవరం, నువ్వు ఎదుర్కొంటున్న నీ సమస్య దేవుడిప్పుడు సిలువలో మోసేశాడు. యేసు ప్రభు రక్తము ద్వారా వాటి కొట్టివేశాడు. నీ పాపానే కాదు, నీ వ్యాధినే కాదు, నీ బలహీనతనే కాదు, నీ శాపాన్నే కాదు, అన్ని యేసయ్య సిలువలో నీ కొరకు నా కొరకు భరించాడు. ఎల్లప్పుడూ నువ్వు విశ్రాంతిగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఏదో చనిపోయి భూమి మీద నుంచి పరలోకానికి వెళ్ళినాక అక్కడ రిలాక్స్ తీసుకుంటా బ్రదర్, అది కాదు. ఇక్కడి నుంచి సమస్యల మధ్యలో, కష్టాల మధ్యలో కూడా రిలాక్స్గా ఉంచబోతున్నాడు. అందుకే చూడండి, షడ్రక్ మెషక్ అబేద్నెగోలు వాళ్ళు అగ్నిగుండములో వేయబడ్డ అగ్ని వాళ్ళని కాలుస్తలేదంట. What is that meaning? ఏంటి దాని అర్థం ఏంటిది? అగ్ని కాలుస్తలేదు, అగ్ని ఉంది, అగ్నిలోనే ఉన్నారు. అలాగే సమస్యలోనే ఉంటాం, కష్టంలోనే ఉంటాం. అప్పుడప్పుడు సమస్య లేకుండా కూడా చేస్తాడు. సింహ బోన్లోనే ఉన్నాడు దానియేలు, కానీ రిలాక్స్గా ఉన్నాడు. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలోనే ఉన్నారు నిజమే, కానీ అగ్ని వాళ్ళని కాలుస్తలేదంట. వస్త్రాలు కాలిపోలే, వారి వెంట్రుకలలో ఒక వెంట్రుక కూడా మరి మాడిపోలే, ఏ హాని ఏ కీడు కలగలేదు. ఉన్న పాటుగా ఉన్న వస్త్రంలోనే మరలా తిరిగి వచ్చారు. చూస్తున్నప్పుడు నాలుగో వాడైన ప్రభు అక్కడ కనబడినట్టుగా చూస్తున్నాం. అంటే ఎంత రిలాక్స్ మీరు అర్థం చేసుకోవాలా. సమస్య ఉంది, ఏడంతలు పెరిగింది, ఏడంతల్లో కూడా విశ్రాంతి. అలాగే నీ జీవితంలో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, ఇంకా ఇంకా ఎక్కువ అవుతూ కనబడచ్చు. అది ఫైనాన్షియల్ కావచ్చు, అది ఒకవేళ అనారోగ్యం కావచ్చు, నీ టెన్షన్స్, నీ కుటుంబ సమస్యలు కావచ్చు, మోయలేంది కావచ్చు. ఈ విధంగా చూస్తే షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ఆ ప్రతిమను మొక్కమన్నారు. వారి టెన్షన్ స్టార్ట్ అయింది, వారి ప్రాబ్లం రైజ్ అయింది. ఎన్ని టైమ్స్ ఎవరు చేస్తున్నారు? సాక్షాత్తు రాజే చేస్తున్నాడు. అయితే ప్రభులకు ప్రభు, రాజులకు రాజైన యేసయ్య వాచ్ చేస్తున్నాడు, చూస్తున్నాడు. ఆ పరిస్థితుల మధ్యలో ఎలాగుంటారు? ప్రేయర్ చేసుకుంటున్నారు, సమస్యను ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు అందులో వేస్తా అంటే ఏ మాత్రం దిగులు పడతలేరు, భయపడతలేరు, కలవరపడతలేరు. దేవుని యొక్క వాక్యంలో గనక గమనించినట్లయితే వారిని అందరూ తీసివేయగా రాజు చూస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. వారు చూస్తున్నప్పుడు ముగ్గురు కాక నలుగురు కనబడుతున్నారు. అంటే మరొక వ్యక్తి కనబడుతున్నాడు, వ్యక్తి రూపంలోనే కనబడుతున్నాడు. ఎంత అద్భుతమైన కార్యం! దూత ఉందంట, దూత వలె కనబడుతున్నాడు. మరి నలుగురు చాలా చక్కగా కనబడుతున్నారు. వారందరినీ బయటికి తీసినప్పుడు షడ్రక్ మెషక్ అబేద్నెగోలకు కనీసం అగ్ని వాసన కూడా అంటలేదంట, ఒక్క వెంటికి కూడా మాడలేదంట, వస్త్రాలు ఏమాత్రం కాలిపోలేదంట. ఎలాగా వెళ్ళారో అలాగే సేఫ్గా బయటకు వస్తున్నారు. అంటే ఈ 7 టైమ్స్ ఫైర్ పెరిగింది కానీ రిలాక్స్ మాత్రం పోలే. అలాగే నీ జీవితంలో పరిస్థితులు పెంచబడుతున్న, కష్టాలున్నా, ఇబ్బందులున్నా వాటిలోనే గ్రేట్ రిలాక్స్ చూడబోతున్నాం, అంటే గ్రేట్ పీస్ చూడబోతున్నాం, గొప్ప సమాధానం. ఇక్కడ అధిక విశ్రాంతి అంట. ఎంత అద్భుతమైన మాట. అవును, లైవ్ని వీక్షిస్తున్న మీ అందరి జీవితంలో అటువంటి కార్యము జరుగునుగాక.